అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో ద్వారా చూడబోతున్న అద్భుతమైన ఆలయం దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద శివలింగాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందిన ఆలయం. అలాగే ఒక చెయ్యి కాలు లేని శిల్పి చేసిన అతిపెద్ద శివలింగం ఈరోజు మనం చూడబోతున్నాం. ఈ ఆలయం ఖమ్మం జిల్లాలోని కూసుమంచిలో, ఖమ్మం జిల్లా పట్టణానికి 20 కిలోమీటర్ల దూరం ఉన్న కూసుమంచి అనే ఊరిలో కూసుమంచి గణపేశ్వర ఆలయం ఉంది. ఆలయానికి హైదరాబాద్ నుండి కానీ విజయవాడ నుండి కానీ ఎక్కడి నుండైనా రవాణా మార్గం చాలా సులువుగా ఉంటుంది. హైదరాబాద్ నుంచి ఖమ్మం వెళ్ళే రోడ్లో ఖమ్మం పట్టణానికి సుమారుగా 20 కిలోమీటర్లు ముందుగానే ఈ ఆలయం వస్తుంది. కూసుమంచి అనే ఊరిలో మనం మెయిన్ హైవే నుంచి 2 కిలోమీటర్ల లోపలికి వెళ్తే ఈ ఆలయం వస్తుంది. దారి మొత్తం కూడాను కూసుమంచి గ్రామం మొదలైన దగ్గర నుంచి మొత్తం ఉన్న చిన్న చిన్న స్తంభాల మీద చిన్న చిన్న నందీశ్వరులు రాతి స్తంభాల మీద ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ ఆలయానికి వెళ్ళే భక్తులందరినీ కూడా ఇవి విపరీతంగా ఆకర్షిస్తాయి. ఆలయానికి వెళ్ళినంత దూరం ఇలానే రోడ్డుకి ఇరుపక్కల ఉంటాయి. ఎలా ఉంటుందంటే వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి రామప్ప దేవాలయం లాగానే నాకు అనిపించింది. ఎందుకంటే రామప్ప దేవాలయం నక్షత్రాకార పునాది ప్రణాళికలతో అద్భుతంగా నిర్మించిన ప్రాచీన కరటం. ఈ ఆలయం కూడా అలాగే ఉంటుంది. కాకపోతే సిమెంటు సున్నం రెండు వాడకుండా ఇంటర్లాకింగ్ పద్ధతిన ఈ ఆలయాన్ని నిర్మించారు. గణపేశ్వరాలయం యొక్క నిర్మాణం ఎలా ఉంటుందంటే ఇక్కడ ఉన్నటువంటి దేవాలయంలో ఉన్నటువంటి స్తంభాలు కేవలం పైకప్పును మోసేందుకే కాదు, అలంకరణ కోసం కూడా వాడారు. ఈ గణపేశ్వరాలయంలో ప్రధాన ఆలయానికి ముందే ఉండే మండపాన్ని రంగమండపం అంటారు. అక్కడ ఎటువంటి స్తంభాన్ని వాడలేదు. మన వీడియోలో మీరు దాన్ని గమనించవచ్చు. అయితే ఇక్కడ ఈ స్తంభాల్ని వివిధ రకాల సమ్మేళనంగా వీటిని చెక్కటమే కాక దానిపై చిన్న చిన్న రాజహంస బొమ్మలను మరికొన్ని అందమైన ప్రతిమలను వీటి మీద మలిచారు. స్తంభం చివరి దూలాలు పొట్టుతో మోసేందుకు అనుగుణంగా ఈ ఆకారాలతో ఇక్కడ స్తంభాలు చేయటం ప్రత్యేకత. అటువంటి స్తంభాలు ఎంత ప్రత్యేకత గలవి అంటే ఈ స్తంభాలని బ్రహ్మకాంత, విష్ణుకాంత, సౌమ్యకాంత మరియు రుద్రకాంత అనే పేర్లతో పిలుస్తారు. మన వీడియో ద్వారా శ్రీ గణపేశ్వర స్వామివారిని దర్శించండి. ఇక్కడ ఉన్నటువంటి ఈ గణపేశ్వరాలయంలో ఉన్న శివలింగం మానుషలింగం అంటారు. అంటే మానుషలింగాలైన శివలింగాల్లో శాస్త్ర నిర్మాణ పద్ధతిని అనుసరించి వాటిని 3 భాగాలుగా నిర్మించడం జరిగింది. వాటిలో భూమిలో ఉండే చతుస్రాకార భాగాన్ని బ్రహ్మ భాగమని, దానిపైన అష్టదళ రూపంలో ఉన్న పీఠ భాగాన్ని విష్ణు భాగమని, పైన స్తూపాకారంలో ఉన్న భాగాన్ని శివభాగం అని అంటారు. ఈ 3 భాగాలు పొడవులు సమానంగా ఉంటే దాన్ని సర్వసమలింగం అంటారు. అలాంటి లింగమే మనం చూసే శ్రీ గణపేశ్వర ఆలయంలో కొలువైన లింగం.
ప్రాచీనమైన లింగం. అలాగే దక్షిణ భారతదేశంలో అతిపెద్ద శివలింగాలలో ఈ శివలింగం ఒకటి. చుట్టూ కానీ మీరు గమనిస్తే ఎంత పురాతనమైన ఆలయమో మీకు అర్థమవుతుంది. ఇక్కడ చిన్న చిన్న శిల్పాలు, బయట ఉన్న నాగదేవత మూర్తి యొక్క రాతి శిల్పాలు, ఈ చుట్టుపక్కల ఎన్నో శివలింగాలు, ఆ నందీశ్వరుల వారి విగ్రహాలు ఎన్నో ఉంటాయి. అసలు కాకతీయుల భక్తిభావం, కళా వైభవానికి ప్రత్యక్ష సాక్ష్యం ఈ కూసుమంచి శివాలయం. ఈ ఆలయం 11, 12వ శతాబ్దం కాకతీయుల కాలంలో 1001 శివాలయాల నిర్మాణ క్రమంలో గణపతి దేవుడు ఈ ఆలయాన్ని నిర్మించారంటే మీరు ఇంకా ఈ ఆలయం ఎంత ప్రసిద్ధి చెందిందో మీరు గమనించండి. తప్పకుండా ఇంత ప్రాచీన వైభవం కలిగిన ఈ శివాలయాన్ని మీరు ఖమ్మం పట్టణానికి దగ్గరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా దర్శించండి. మన పురాతన దేవాలయాలన్నీ కూడాను అందరికీ వాటి యొక్క విశిష్టతను తెలియజేద్దాం. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను.